గ్రామీణ ప్రాంత క్రీడాకారులలో దాగి ఉన్న ప్రతిభను ప్రోత్సహించే లక్ష్యంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర లాంటి క్రీడా సంబరాన్ని నిర్వహిస్తున్నారని, ఆత్మకూరు నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి అత్యున్నత ప్రతిభ కనబరిచి నియోజకవర్గ స్థాయికి వచ్చిన క్రీడాకారులందరికీ అభినందనలు తెలుపుతున్నామని ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు.
ఆత్మకూరు పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఆడుదామాంధ్ర నియోజకవర్గ స్థాయి పోటీలను జిల్లా joint collector Ronanki Kurmanath, assistant collector Sanjana Sinha, Atmakur R D O మధులతలతో కలిసి ఆయన లాంఛనంగా ప్రారంభించారు. తొలుత క్రీడాకారుల వద్ద గౌరవ వందనాన్ని స్వీకరించిన ఎమ్మెల్యే మేకపాటి క్రీడా జ్యోతిని వెలిగించి పోటీలను ప్రారంభించారు. ఆత్మకూరు నియోజకవర్గంలోని తొంభై మూడు సచివాలయాల పరిధిలోని క్రీడాకారులు తమలోని ప్రతిభను ప్రదర్శించి మండల స్థాయికి, అనంతరం నియోజకవర్గ స్థాయికి ఎదిగారని, సంగం మండలం దువ్వూరులో కబడ్డీ మంచి క్రీడాకారులు ఉన్నారని తెలిసిందని, ఇలాంటి క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ఈ క్రీడా సంబరమని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
ఆత్మకూరు ఎమ్మెల్యే గారైన విక్రమ్రెడ్డి గారికి, అలాగే పార్టిసిపెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ, అసిస్టెంట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, అలాగే ముందు సచివాలయ స్థాయిలో స్టార్ట్ అయ్యి ఈరోజు నియోజకవర్గ స్థాయికి వచ్చారు. సో ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళందరికీ ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇది చాలా గ్రాండ్గా మొత్తం స్టేట్ అంతా కూడాను స్టార్ట్ అయింది. అలాగే మన జిల్లాలో వచ్చేటప్పటికి ఏడు వందల అరవై తొమ్మిది సెక్రటేరియట్ స్థాయిలో జరిగి ఈ రోజు నియోజకవర్గ స్థాయికి విన్నర్స్గా, అంటే the best teams ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ ఇక్కడ వరకు వచ్చారు అని అంటే నిజంగా మీ అందరికీ కూడాను అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇది మన దేశంలో ఏ రాష్ట్రంలో లేదు. ఈ విధంగా స్పోర్ట్స్ని డెవలప్ చేస్తూ గ్రామ స్థాయి నుంచి టాలెంట్ని కొంచెం ఐడెంటిఫై చేసి, ఎందుకంటే నేను కూడా తిరిగేటప్పుడు ఒక దువ్వూరులో కబడ్డీ టీం అనేది కొంచెం అద్భుతమైన టీం చెప్పడం జరిగింది. ఆ విధంగా ప్రతి ఊర్లో ఎవరో ఒకరు ఉన్నారు, క్రికెట్ కానీ కబడ్డీ కానీ షటిల్ కానీ రకరకాలుగా ఆడేవాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆటల్లో కూడా పెద్దరికంగా పైకి తీసుకురావాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారు ఆలోచన. అంటే ఒక రకంగా ఆలోచన ఉంటే మంది అనేది ఎవరికైనా చెప్పుకోగలుగుతుంది అంటే మన ఒక మన శరీరం, దాన్ని జాగ్రత్తగా కాపాడుకునే బాధ్యత కూడా మందే, ఇంకెవరికి లేదు. కాబట్టి మనసుకి ఏ విధంగా చదువు ఎంత ముఖ్యమో శరీరానికి ఆటలు అంతే ముఖ్యం. ఇది గమనించి మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం మొదలుపెట్టారు.
మా మండల స్థాయి కానీ సచివాలయం స్థాయి కానీ లీడర్లు కూడా ఎంతో కొంత కాంట్రిబ్యూషన్ చేసి ఈరోజు మీ అందరినీ ఇక్కడ తీసుకొచ్చి చేయడం జరిగింది. మీకు అందరికీ మళ్ళీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఈ మెయిన్ గ్రౌండ్కి ఈ ఉండే సిక్స్ గేమ్స్ ఏమి ఉన్నాయో స్పోర్టింగ్ ఫెసిలిటీస్ అన్ని తయారు చేసే హామీ మేము తీసుకుంటాం. మీరందరూ మీ విలేజ్లో కానీ మీ గ్రామాల్లో మోడల్ స్పోర్ట్స్ పర్సన్ అవుతారని చెప్పి నేను భావిస్తూ మీ అందరికీ ఎంకరేజ్మెంట్గా నెక్స్ట్ ఇయర్ తప్పకుండా ఈ prize money sponsorship at least ఒక పది లక్షలు చేసేటట్టు నేను కూడా ఆ రోజు మీకు, ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు కాబట్టి మన బాధ్యత కూడా ఉంది. మీ అందరినీ ఎంకరేజ్ చేసి ప్రతి కాంపిటీషన్లో కానీ అందరూ చూస్తూ ఉన్నాను, కొన్ని మందికి షూస్ లేవు, ప్రాపర్గా ఫెసిలిటీస్ లేవు కాబట్టి తప్పకుండా నెక్స్ట్ టైం మాత్రం ఇవన్నీ కొరవ లేకుండా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి మీకు ఈరోజు హామీ ఇస్తున్నాం. మీ అందరికీ మళ్ళీ ఇక్కడ దాకా వచ్చినందుకు కంగ్రాచులేషన్స్. మీ అందరూ మళ్ళీ డిస్ట్రిక్ట్ లెవెల్ కానీ స్టేట్ లెవెల్ కానీ గెలవాలని చెప్పి కోరుతూ మీ అందరికీ ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.